Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన దినిచి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలిగిన గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలమును సజీలేఖలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి రాత్రికాలం అంతా కాచి కాపాడినైనా మరో సూర్యోదయాన్ని ఇచ్చారు, నూతన దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రోజంతా కూడా తండ్రి నాయన మీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి అయ్యా, సంరక్షించండి, మీ ఆత్మతో నింపండి నాయన. తండ్రి మీ కృపతో నింపండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని, మీ కొరకు నమ్మకంగా జీవించే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. అయ్యా మీ సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. తండ్రి నాయన మీ కృపలో నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపతో నింపండి అయ్యా. బిడ్డలు ఏ విషయం మీ పాదాల చెంత మొరపెడుతున్నారో మీ సహాయాన్ని ఇవ్వండి నాయన. తండ్రి ప్రార్థన వసతి కోరిన బిడ్డలు కూడా కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు తండ్రి, భయంకరమైన పరిస్థితులు, ఏ ఎటువంటి పరిస్థితుల్లో అయినా మీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. తండ్రి నిత్యము మాతో ఉంచండి అయ్యా. రక్షణ అనుభవం లేని బిడ్డలకి నాయన రక్షణ భాగ్యాన్ని దయచేయండి నాయన. అయ్యా మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు నాయన. మీరు రాకను సిద్ధపరచు నాయన. మీరు రాక భద్రతపడి సంఘంలో నిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి ఈ రోజంతట్లో నాయన మా పనిపాట్ల తోడుగా ఉండండి, రాకపోకలను భద్రపరచండి, ప్రతి విషయంలో మీ సహాయం దయచేయండి అయ్యా. భయంకరమైన దినాల్లో మేము ఉన్నాం నాయన. మీ కనికరము నిత్యం మాతో ఉంచు నాయన. మీ సహాయాన్ని మాకు అనుగ్రహించు నాయన. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి నాయన. ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయగిరించారు, అందరిని బట్టి మీకు వందనాలు. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి నాయన. తండ్రి అయ్యా బిడ్డలు ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి నాయన మరి మీ కృపతో మమ్మల్ని నింపండి నాయన. ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి నాయన తమ ప్రియులను జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి నాయన. బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. మీ అందరిని నిరీక్షించేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవడానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి.
గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. తండ్రి, మీ కృప చూపించండి అయ్యా. ఈ రోజంతా కూడా మీ సన్నిధి కాపుదల భద్రత దయచేయండి నాయన. తిరిగి రాత్రికాల ప్రార్థనలో పాల్గొనేంత వరకు నీ కృపా కాపుదల మాతో ఉంచమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.